చెప్పబోతున్నటువంటి జాబ్ నోటిఫికేషన్ వచ్చేసరికి తెలంగాణ స్టేట్కి సంబంధించిందండి. సో తెలంగాణ స్టేట్లో ఇరవై ఎనిమిది వేల జాబ్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇరవై ఐదు వేల మందికి అయితే ఉపాధి కలిగిస్తుంది. సో అవి ఏంటి, దేనికి సంబంధించినవి, ఆ డీటెయిల్స్ ఏంటి అనేది అయితే చూద్దాం మనం. జాబ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఇంటింటికి internet, cable, O T T, remote computers, అలాగే ఇతర గవర్నెన్స్కి సంబంధించిన సేవలు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా టీ ఫైబర్ని అయితే తీసుకొచ్చింది. తెలంగాణ ప్రభుత్వం అనేది టీ ఫైబర్ని తీసుకొచ్చింది. అయితే ఇందులో లోకల్ కేబుల్ ఆపరేటర్ని కూడా భాగస్వామ్యం చేసేందుకు ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. లోకల్ కేబుల్ ఆపరేటర్ని కూడా భాగస్వామ్యం చేయడం కోసం ఒక నోటిఫికేషన్ అయితే తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిందండి. మొత్తం ఇరవై ఎనిమిది వేల జాబులు జాబ్ నోటిఫికేషన్ ఉంది. సో ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలి అంటే గ్రామ, మండల, జిల్లా కేంద్రాల్లో T fibre telecom network equipment నిర్వహణ, భద్రత, రక్షణ, కేబుల్, ఐపీ, టీవీ, బ్రాడ్బ్యాండ్ అదర విలువల అధికారిత సేవల కోసం అప్లికేషన్లు అయితే ఆహ్వానిస్తున్నారు. వేటి వేటికి ఆహ్వానిస్తున్నారు ఒకసారి మళ్ళీ చూద్దాము. గ్రామాల్లోనూ, మండలాల్లోనూ, అలాగే జిల్లా కేంద్రాలలో టీ ఫైబర్ టెలికాం నెట్వర్క్ ఎక్విప్మెంట్స్కి సంబంధించి నిర్వహించడానికి భద్రత, రక్షణ, కేబుల్, అలాగే ఐపీ, టీవీ, బ్రాడ్బ్యాండ్, ఇతర విలువ ఆధారిత సేవల కోసం అప్లికేషన్స్ అయితే ఆహ్వానించడం జరుగుతుంది. కేబుల్ ఆపరేటర్లకి సంబంధించి ఇది చాలా మంచి అవకాశం అని చెప్పవచ్చు. సో గురువారం నుంచి అయితే ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే అప్లోడ్ చేసే వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. సో అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోండి. ఇది రే కేబుల్ ఆపరేటర్లకి చాలా మంచి అవకాశం. మొత్తం ఇరవై ఎనిమిది వేల మంది కేబుల్ ఆపరేటర్లకి మంచి అవకాశం అని చెప్పవచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఒకసారి యూజ్ అవుతుంది. సో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, సో షేర్ చేయండి.